అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను గట్టి వడలు అంటే పట్టు మినపప్పుతో తయారు చేసుకునే వడలు అయితే నేను తయారు చేశాను. ఒక ఆవిడ నాకు కామెంట్ చేసిందనమాట, ఇవి ఎలా ప్రిపేర్ చేస్తారో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మాకు వీడియో కావాలండి అని చెప్పి అన్నారనమాట. నేనైతే అది చేయలేకపోయాను. ఇలా వాయిస్లో నేను చెప్తానన్నమాట అది ఎలా అనేది ప్రిపేర్ చేసేది. ముందుగా అర్లీ మార్నింగ్ 7:30 కల్లా 1 కిలో పట్టు మినప్పప్పు శుభ్రంగా చెరిగి ఒక గిన్నెలో పోసి 2 సార్లు శుభ్రం చేసి నీళ్ళని వంపేసుకొని మళ్ళీ ఆ గిన్నె నిండుగా నీళ్లు పోసేసి అలా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత 8 గంటలు నానబెట్టుకోవాలి. 8 గంటలు నానిన తర్వాత మళ్ళీ ఒక 4-5 సార్లు పట్టు కొంతవరకే, మొత్తం తీసేయకూడదు, కొంతవరకు పట్టు పోయేంతవరకు శుభ్రం చేసేసుకొని గాలిచ్చుకోవాలన్నమాట. రాళ్ళు ఉంటాయి, సన్న రాళ్ళు ఉంటాయి. శుభ్రంగా గాలి చేసేసి ఒక గిన్నెలో వేసేసుకొని ఒక వడచిబ్బులో వేసేసుకోవాలన్నమాట. వేసుకుంటే మనకి వాటర్ అన్నీ మొత్తం పోవాలి, లేదంటే కొంచెం వాటర్ ఉన్న జావ జావ అవుతుంది అనమాట. అప్పుడు మనం గ్రైండర్లో వేసేసుకొని, సో గ్రైండర్లో వేసేసి మనం కలుపుతూ గ్రైండర్ వేసుకోవాలన్నమాట. వాటర్ అయితే అస్సలు తగలకూడదు. చూసారా, పిండి అయితే అలా ఉండాలన్నమాట. మనం ముద్ద చేస్తే ముద్దకు వచ్చేసేయాలి, అంత గట్టిగా పలుకు పలుకుగా ఉండాలి. అలా ఉంటేనే మనకి వడ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి గ్రైండర్లో వేసినప్పుడే ఉప్పు, కల్లుప్పు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. అటు తట్టుకొని వాటర్ అయితే మనం చేతికి ఒక 5-6 వడలు తర్వాత ఒక అట్లా అలా అద్దుకోవాలి. వాటరు ఎక్కువ అద్దామంటే మాత్రం మనకి వాటరు జావ జావ అయిపోతుంది. అలా తట్టుకొని ఇలా వడలు గట్టిగా చిన్న మంట మీద, స్టార్టింగ్లో చిన్న మంట మీద మొత్తం వేసేసి మొత్తం మనం ఫుల్గా బాండిల్ నిండుగా వేసుకున్న తర్వాత అప్పుడు పెద్ద మంట పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకొని కాల్చుకుంటే సూపర్గా ఉంటుంది.